హైదరాబాద్ మహానగరంలో ప్రయాణికులు మాత్రమే కాదు, విజిటర్లు కూడా పెరుగుతున్నారు. టూరిస్టులు సైతం అంతకంతకు పెరిగిపోతున్నారు. అందుకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు చేపట్టినా అంతకంతకు ప్రయాణికులు పెరుగుతుండడంతో ఇబ్బందులు తలెత్తుతూనే ఉన్నాయి. అయితే ప్రయాణించేవారు తాము సంపాదిస్తున్న దాంట్లో ఒకంత దాచుకుని రెండింతలు ఖర్చు అయినా సరే కానీ సులువుగా ప్రయాణించే మార్గాలకు మొగ్గు చూపుతారు. అందుకు అనుగుణంగానే అధికారులు సైతం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు.
మెట్రో రైల్ రెండవ దశలో భాగంగా జేపీఎస్ వద్ద మెట్రో రైల్ హబ్ ఏర్పాటు చేయబోతున్నట్లు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రైల్ సంస్థ వెల్లడించింది. మేడ్చల్, శామీర్పేట్ కారిడార్ల స్టార్టింగ్ స్టేజ్ను జేబీఎస్ వద్ద కలిపేసి ప్రపంచ స్థాయి ఇంటిగ్రేటెడ్ హబ్ ఏర్పాటు చేయబోతున్నట్టు తెలిపింది. ఇందుకోసం జేబీఎస్ పరిసరాల్లో రాష్ట్ర ప్రభుత్వం, రక్షణ శాఖకు చెందిన సుమారు 30 ఎకరాల భూమిని సమీకరించవచ్చని హెచ్ఏఎంఎల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. ప్రతిపాదిత మార్గంతో మేడ్చల్ నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు 60 కిలోమీటర్ల సుదీర్ఘ మెట్రో కారిడార్ అవుతుందని తెలిపారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రతిపాదించిన మేడ్చల్, శామీర్పేట మెట్రో మార్గాలను రూపొందించే కసరత్తును అధికారులు ప్రారంభించారు. ప్యారడైజ్ మేడ్చల్, జేపీఎస్ శామీర్పేట ప్రతిపాదిత కారిడార్ల అలైన్మెంట్ రూపొందించడంలో ఉన్న సాంకేతిక సవాళ్లను పరిష్కరించడానికి సీనియర్ ఇంజనీర్లు, సాంకేతిక సలహాదారులతో కలిసి హెచ్ఏఎంఎల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ రెండు కారిడార్ల ఏర్పాటులో ఎదురవుతున్న కొన్ని కీలక అంశాలను గుర్తించారు. క్లిష్టమైన మలుపులు, బేగంపేట విమానాశ్రయం రన్వే తర్వాత భూగర్భంలో అలైన్మెంట్ను తీసుకువెళ్లే ఆవశ్యకతను నివారించేలా చర్యలు తీసుకోవాలని మెట్రో ఎండీ కీలక సూచనలు చేశారు. ప్రైవేట్ ఆస్తుల సేకరణ వీలైనంతగా తగ్గించేలా ప్రత్యామ్నాయ మార్గాల లాభనష్టాలను అంచనా వేయాలని అధికారులకు సూచించారు. సొరంగం ద్వారా కాకుండా బోయిన్పల్లి రోడ్ చివర ఉన్న జాతీయ రహదారి జంక్షన్ వద్ద అలైన్మెంట్ను అనుసంధానించవచ్చని తెలిపారు. అక్కడి నుంచి ఇప్పటికే విస్తరించిన జాతీయ రహదారి సర్వీస్ లేన్పై మెట్రో స్తంభాలను నిర్మించవచ్చన్నారు. దీంతో మేడ్చల్, జేబీఎస్, ఎంజీబీఎస్, చాంద్రాయణగుట్ట, శంషాబాద్ విమానాశ్రయం వరకు 60 కిలోమీటర్ల సుదీర్ఘ మెట్రో కారిడార్ ఏర్పాటవుతుందని తెలిపారు. సికింద్రాబాద్ క్లబ్ సమీపంలో ప్రస్తుతమున్న మొదటి మెట్రో స్తంభం నుంచి డబుల్ ఎలివేటెడ్గా కరీంనగర్ రహదారిపై నిర్మించబోయే ఎలివేటెడ్ కారిడార్గా నేరుగా పొడిగించవచ్చని ఎన్వీఎస్ రెడ్డి వివరించారు. స్టేషన్ స్థానాల నిర్ధారణ, వాటి సమీపంలో ఖాళీగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వ రక్షణ భూముల లభ్యత, మెరుగైన పార్కింగ్, ప్రయాణికులకు కల్పించే సౌకర్యాలను గుర్తించాలని ఆయన ఆదేశించారు.